మేషరాశి వారికి 29 మార్చి 2025 నుండి ద్వాదశంలోకి శని ప్రవేశించినాడు. ద్వాదశంలో ప్రవేశించడం మూలంగా 7.5 సంవత్సరాలు శని ఉంటాడు. మొదటి ద్వాదశ స్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. తర్వాత మళ్ళీ జన్మస్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. మళ్ళీ ద్వితీయ స్థానంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. అయితే ఈ 7.5 సంవత్సరాల లోపల కూడాను మనం క్లాసిఫై చేసినట్టయితే ఎలా ఉంటుంది అని అంటే, మేషరాశి వారికి 29 మార్చి 2025 నుండి మొదటి 3 మాసాల 10 రోజులు ముఖం పైన ఉంటాడు. అంటే శని ద్వాదశంలోకి ప్రవేశించగానే ముఖం పైన 3 మాసాలు ఉంటాడు. ఈ ముఖం పైన 3 మాసాలు ఉండడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. 2025 జూలై 9వ తారీఖు వరకు ఈ 3 మాసాల 10 రోజులు అవుతుంది. అంటే ముఖం పైన శని ప్రభావం ఉంటుంది. అంటే ముఖంపై ఉంటాడనమాట. ఈ ముఖం పైన శని ఉండడం మూలకంగా ఎలాంటి ప్రభావం ఉంటుందయ్యానంటే మనకు హాని, అంటే దగ్గర వాళ్ళ మూలకంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖం పైన ఉండడం మూలంగా మనం ఏంటి ఆలోచించకుండా మాట్లాడుతుంటాం. అంటే మన నాలుక, మన మాట మన స్వాధీనంలో ఉండదన్నమాట ఆ సమయంలో. అప్పుడు మనము ఏదో బ్లైండ్గా మాట్లాడడం మూలకంగా దగ్గరి వాళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, వీళ్ళందరితో కూడాను కలహాలు ఉద్భవించేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా ఏమవుతుంది, మనం చేసేటువంటి పనిపైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ శని ప్రభావము ముఖం పైన ఉన్నప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మనము మన నాలుకను, మన మాటను మనం కంట్రోల్ చేసుకోవాలి. అది ఎప్పటి వరకు ఉంది? 9 జూలై 2025 వరకు ముఖమందు శని సంచరిస్తున్నాడు.